అందరికీ నమస్కారం. నా హృదయ సాహిత్యంలోని ఒకానొక సాహిత్యం మీతో అకారణంగా షేర్ చేసుకుంటున్నాను. మేధస్సులోని క్రియేటివిటీని క్రియే క్రియేటివిటీ అయిన మేధస్సుని వాడై భూమి కోసం వాడు, భూతల్లి కోసం వాడు. నీవు ఏమి చేశావురా అని అడిగితే ఆ తల్లికి చూపించు. అమ్మ, నేను ఇలా కదిలాను, ఇది సృష్టించాను, ఇవి నా గుర్తులే అమ్మా. నీ నీవు ఇచ్చిన ఈ దేహాన్ని, ఈ మేధాకాంతిని మేధాకాంతిని మేధాకాంతితో ఓ మారని శక్తినై, అంటే ఓ చెదరని ఎన్నటికి మారని దివ్య శక్తినై అలా కదులుతూ నీ హృదయానికి వీటిని, ఈ గుర్తులను అంకితం చేశాను అమ్మా. అంతే, అంతే, అంతే. Thank you.